తెలుగుదేశం జనసేన కూటమి విజయం రాష్ట్రానికి అభయమని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్, జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ పేర్కొన్నారు. స్థానిక 46వ డివిజన్లో వైఎస్ఆర్సీపీ నుంచి సుమారు 150 మంది మహిళలు, యువకులు తెలుగుదేశం జనసేన పార్టీ కూటమిలో చేరారు. వారందరికీ ఆదిరెడ్డి శ్రీనివాస్, అనుశ్రీ సత్యనారాయణ తదితరులు కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన మైత్రిని అధికారంలోకి తీసుకురావడమే మనందరి ఉమ్మడి లక్ష్యమని పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం, తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయడం తథ్యమన్నారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అరాచక పాలన సృష్టిస్తూ అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేశారన్నారు. జగన్ను ఓడించకపోతే రాష్ట్రం అధోగతి పాలవుతుందని, అందువల్లే రాష్ట్ర ప్రజలు టీడీపీ జనసేన అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని, త్వరలో జగనన్న ఎన్నికల్లో ప్రజలు తమ తీర్పును స్పష్టంగా తెలియజేస్తారని తెలిపారు.
గారు, తెల్లా పద్మ గారు, కొసరపు దేవి గారు, చింతా లోకేశ్వరి గారు, అద్దాల పద్మ గారు, భక్తుల అన్నపూర్ణ గారు, మచ్చా మహాలక్ష్మి గారు, కె అనంతలక్ష్మి గారు, కోట్ల లక్ష్మి గారు, నాగల్ల కుమారి గారు, కర్రా వీర్రాఘవ్ గారు, గోరు విజయలక్ష్మి గారు, దుప్పాడ దమయంతి గారు, నాట్ర నిఖిల్, అనుపోజు లావు సతీష్ కుమార్, సామన కిషోర్, లక్ష్మణ్, లంకా లక్ష్మణ్ గారు. కండువాలు కప్పుకున్న వాళ్ళందరూ కూడా స్టేజ్ వద్దే ఉండాలండి, ఫోటో తీసుకుంటారు. అందరూ ఫోటో తీసుకుందాం, అలా ఉండండి. అలా కండువాలు కప్పుకున్న వాళ్ళందరూ కూడా, అంటే పార్టీలో జాయిన్ అయిన సభ్యులందరూ కూడా
ఆ.
పెండాల రామకృష్ణ గారు, కల్లా సుబ్రహ్మణ్యం గారు, కాదులూరి వీరబాబు గారు, అడపా పోతరాజు గారు, మఠం రాజు గారు, శివ గారు, చింతా ఏడుకొండల గారు, పూడి దుర్గాప్రసాద్ గారు, మహారాణా ధనశంకర్ గారు, కర్రా కిరణ్ గారు, పుప్పుల బుల్లయ్య గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తెల్ల రామకృష్ణ గారు, మఠం శివకృష్ణ గారు, మహమ్మద్ విద్యాసాగర్ గారు, మహమ్మద్ చక్రవర్తి గారు, ప్రధాన కుమార్ గారు, వీరవల్లి వరలక్ష్మి గారు, హర్యానా కృష్ణవేణి గారు, సింగవరపు వరలక్ష్మి గారు. మహిళలకు.
మన భరత్రామ్ అన్న అతను జగన్ ఒక పెద్ద సైకో అయితే ఇతను మన పిల్ల సైకో మన రాజమండ్రికి. ఇతను ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడంటే, మీరు నిన్న ఆయన ఏదో సిద్ధం సభ చేసుకున్నాడు. ఆయన సిద్ధం సభకి కొడాలి నాని, అలాగే ఇంకో ఎటకారం ఉన్నాడు కదా పేరు నాని, వాళ్ళు అతని చీఫ్ గెస్ట్లు. అంటే ఇతను ఎటువంటి వ్యక్తో వాళ్ళకు ముఖ్య అతిథులు అంటే దాన్ని బట్టి చూసుకోండి. ఈ సైకో వాళ్ళందరూ కూడా నిన్న పెద్ద మీటింగ్ పెట్టుకుని పోనీ వాళ్ళ మీటింగు వాళ్ళ గురించి ఆ పార్టీ కోసం చెప్పుకోవచ్చు, వాళ్ళు ఏం చేస్తున్నామో చెప్పొచ్చు. కానీ నిన్న ఆయన చెప్పింది ఏంటంటే, ఆదిరెడ్డి అప్పారావు గారికి చెప్పు చూపిస్తున్నాడు ఆ పెద్ద మనిషి, తండ్రి వయసు ఉన్న ఆయనకి చెప్పు చూపిస్తున్నాడు ఆ రౌడీ. దేనికి? వాలంటీర్లు వైఎస్ఆర్సిపి పార్టీకి అనుకూలంగా చేయకండి అమ్మా, చేస్తే బాగోదు, మా కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు, అందరినీ సమానంగా చూడండి, మీ వాలంటీర్లు జీతం మేమందరం కలిసి ప్రజలందరూ కలిసి పన్నులతో మీకు ఇస్తున్నారు, జగన్ బాబు సొమ్ము కాదు అని ఆయన ఏదో చెప్పాడు. అది తప్పు అంట. అది దానిని ఎంత ఈయన ఇష్టం వచ్చినట్టు చెప్పు చూపించి అందరినీ జనాలు చెప్పు చూపిందామా సిద్ధమా అంట. ఏంటి ఆయన చేసింది? ఇదా రౌడీజమా మనకు కావాల్సింది? ఇటువంటి వాడా మనకు కావాల్సింది రాజమండ్రికి? చెప్పండి అమ్మా.
ఇటువంటి నాయకుడు మనకు కావాల్సింది. ఇప్పుడైనా చూడండి, గత ఈయన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి చూడండి, రాజమండ్రి మహానగరం బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఆగడాలు ఎంతలా పెరిగిపోయాయి. సాయంత్రం 7, 7:30 దాటితే బయటకు వెళ్ళడానికి ఫ్యామిలీతో ఇబ్బంది పడుతున్నారు అందరూ. అంత భయం గుప్పెట్లో పడుతున్న రాజమండ్రి అలాగ ఉంది. అటువంటి రాజమండ్రికి మళ్ళీ ఈయన చెప్పు చూపించి రౌడీ, ఈ రౌడీని మనం ఎన్నుకోవాలంట. మీరందరూ కూడా మనం మాటల్లో కాదు చేతల్లో చూపిందాం. మెజార్టీ ఎంత అన్నది ముఖ్యం కాదు, అవతలడికి డిపాజిట్లు రాకుండా చేయవలసిన బాధ్యత మీ అందరిపైన ఉంది.
ఎంత గొప్పగా ఉందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం, చూసాం. మరలా అలాంటి ప్రభుత్వం అవసరమా కాదా అన్నది మీరు నిర్ణయించుకోవాలి. అవసరమా? సగం సగంగా ఉందంటే జగన్మోహన్ రెడ్డి మరలా వస్తాడు, మీకు కరెంట్ ఛార్జీలు పెంచుతాడు, గ్యాస్ ధరలు పెంచుతాడు, నూనె ధరలు పెంచుతాడు, నిత్యావసర ధరలు పెంచుతాడు, గుంతలున్న రోడ్లు ఉంచుతాడు, గుంతలున్న రోడ్లను ఉయ్యాలా జంపాలని డ్యాన్సులు వేస్తాం, దోమలున్న రాజమండ్రిగా తీర్చిదిద్దుతాడు. ఇవన్నీ కావాలి అని అంటే చప్పట్లు కొట్టండి, వద్దంటే బాయ్ బాయ్ వైసీపీ అని చెప్పండి. బాయ్ బాయ్ వైసీపీ చప్పట్లా? ఇక్కడ ఎవరో చప్పట్లు, ఇప్పుడు వైసీపీ కావాలంటుంది మామకు. మామ వైసీపీ కావాలా? ఎప్పుడు కూడా ఇచ్చారు మీకు. దానికి అనుగుణంగా ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానే ఉన్నాం, ఏ సమస్య అయినా తీర్చుతూనే ఉన్నాం, అధికారం లేకపోయినా కూడా. ఒకటే ఆలోచించండి, ప్రభుత్వం లేకపోయినా మీరిచ్చిన నిర్ణయం బట్టి మాకు వచ్చిన అవకాశంతో కష్టపడ్డాం. రేపు మీరు అధికారం ఇస్తే తప్పకుండా మీ అందరికీ మరింత మేలైన సేవ అందించడానికి అవకాశం ఉంటుంది. ఆశీర్వదించండి, పార్టీకి అండగా నిలబడండి, ప్రోత్సహించండి. అలాగే మీకు మరొక హామీ ఇస్తా ఉన్నాం, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఒక ఆగడాలు చాలా విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. రాత్రి అయితే ఆడవాళ్ళు బయటికి తిరగలేని పరిస్థితి, 8 తర్వాత మగవాళ్ళు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఈ పరిస్థితుల నుంచి మార్చుకోవాలి అని అంటే వీళ్ళని పెంచి పోషిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తరిమి తరిమి యొక్క రాష్ట్రానికి బయటికి పంపాలి.
అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన ఈ గంజాయి సరఫరా చేస్తున్న వాళ్ళు, ఈ బ్లేడ్ బ్యాచ్ ని ప్రోత్సహిస్తున్న వాళ్ళని ఉక్కు పాదంతో తొక్కుతామని చెప్పి మీ అందరికీ గట్టి హామీ ఇస్తా ఉన్నా. ఈ 40 రోజులు పార్టీకి అండగా ఉండండి. భవిష్యత్తులో మీ అందరి యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దే బాధ్యత తెలుగుదేశం జనసేన పార్టీ తీసుకుంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి పార్టీలోకి వస్తున్న వాళ్ళని స్వాగతం పలుకుతూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, వేదిక పైన ఉన్న అతిరథ మహారథులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.